Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి మరోసారి corona భూతం అనేది వెంటాడుతుంది ప్రజలను అని చెప్పుకోవచ్చు. మన ఇండియా మొత్తం కూడా దాదాపు 460 కేసులు మళ్ళీ నమోదైనాయి. corona ఒకప్పుడు అంటే 2020లో ప్రజలందరినీ కాదు ప్రపంచమంతా ఒక అతలాకుతలం చేసిందనుకోవచ్చు. కొన్ని లక్షల మంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. ఈ corona భూతం అనేది ఎలాంటిది అనేది కూడా అందరికీ బాగా తెలుసు, బాగా అందరికీ కూడా మంచి పరిచయము అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అని అంటే కరోనాను జయించి ఈరోజు ప్రాణాలతో నిలబడ్డ వాళ్ళందరూ కూడా ధన్యులని చెప్పుకోవచ్చు. ఆ corona భూతం వల్ల ఎంతో మంది చనిపోయారు. మనం ఎంతమందిని చూడలేదు అట్లా. కనీసము బంధానికి బాంధవ్యానికి కూడా నోచుకోనటువంటి పరిస్థితుల్లో ఒక అనాథ శవాలుగా మిగిలిపోయి కుప్లింగ్లతోటి జేసీబీలతోటి నెట్టేసి అందులో గుంతలో పూడ్చేయడం కూడా జరిగిన అంటే అతి దారుణమైన పరిస్థితులను చూసాం ఈ corona వల్ల. ఈ corona అనేది ఒక కర్కోటకమైన వ్యాధి అని కూడా చెప్పుకోవచ్చు, అందరికీ తెలిసిందే. మళ్ళీ ఈ corona భూతం వెంటాడుతూ ఉంది ప్రజల్ని. ఇప్పుడు మహారాష్ట్ర, కర్ణాటక, ఇక్కడ రాష్ట్రాలలో కేరళ, ఇదంతా కూడా ఇప్పుడు కేరళలో 2 రోజుల క్రితం కూడా చూసుకున్నట్లయితే ఈ corona బారిన పడే ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది. మరి ముగ్గురు మృత్యువాత పడ్డారు అని అంటే ఇప్పుడు మొత్తం కూడా మనకి దేశం మొత్తంలో కూడా చూసుకున్నట్లయితే ఈ 2 నెలల నుంచి కూడా 460 కేసులు కూడా నమోదవడం కూడా జరిగింది ఈ corona కేసులు. అంటే ఇప్పుడు కూడా మళ్ళీ కేంద్ర ప్రభుత్వము అందరినీ కూడా అలర్ట్ చేయడానికి నరేంద్ర మోడీ గారు అయితే సూచనలు ఇస్తూ ఉన్నారు. అదే కాకుండా ప్రతి రాష్ట్రానికి కూడా ఆదేశాలు జారీ చేశారు. మళ్ళీ ప్రతి ఒక్క ప్రజలు ప్రతి ఒక్కరు కూడా శానిటైజర్, మాస్కులు ధరించాలి ఖచ్చితంగా. వాళ్ళు ఉండే జాగ్రత్తల్లో వాళ్ళు ఉండాలి, డిస్టెన్స్ను మెయింటైన్ చేయాలి, అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో కానీ బయట కానీ అన్ని చోట్ల కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా ప్రతి రాష్ట్రం ముఖ్యమంత్రులందరూ కూడా చర్యలు చేపట్టాలి, ప్రభుత్వాలు స్పందించాలి, దీని మీద చర్యలు చేపట్టాలి అని చెప్పేసి కూడా ప్రతి జిహెచ్ఎంసీ వాళ్ళకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కానీ ఏది ఏమైనప్పటికీ ఏ ప్రభుత్వాలు పట్టించుకున్నా, ఎంత జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్లు కానీ వీళ్ళందరూ ఎవరు వచ్చినా ఏం చేసినా కానీ కరోనాను ఆపేవాళ్ళు కాదు. కానీ కరోనాను అరికట్టాలి, దానికి ఎదురెళ్ళి పోరాడి గెలవాలి అంటే ప్రజల చేతుల్లోనే ఉంది నిజం. ఎందుకు అంటే మనం తినే ఆహారం, మనం యూజ్ చేసే బట్టలు, మనం ఉంటున్న పరిసరాలు అన్నీ మనం శుభ్రంగా పెట్టుకుంటే ఇలాంటి corona వ్యాధులు ఎన్నొచ్చినా జయించగలుగుతాము.
వాస్తవంగా అప్పుడు కూడా ప్రతి corona వచ్చింది అంటే చాలు, ఒక దగ్గు దగ్గినా తుమ్మినా మనుషులు 1 కిలోమీటర్ మేరకు పరిగెత్తేవాళ్ళు. వాస్తవంగా పక్కన ఎవరు ఉండడానికి కూడా, పక్క పక్కన నిలబడడానికి కూడా భయపడిన రోజులు అవి. బంధువులను చూద్దామన్నా అసలు ఆ ఛాన్స్ కూడా లేకపోయిన రోజులు అవి. ఇంట్లో ఒకరి ముందే ఇంకొకరు చనిపోతుంటే కూడా వాళ్ళను కనీసం ఇలా పట్టుకొని ఏడవడానికి కూడా అవకాశం లేనటువంటి రోజులు అవి. ఒక భయంకరమైన రోజులని చెప్పుకోవచ్చు. అలాంటి రోజుల్ని అందరూ కూడా ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉండి కిటికీలు క్లోజ్ చేసుకొని, డోర్లు క్లోజ్ చేసుకొని ఎవరిండ్లల్లో వాళ్ళే మగ్గిపోయిన రోజులు అవి. corona అంటే అంత పెనుభూతం, ఒక సునామీ. అలాంటి సిచ్యువేషన్లను ఎదుర్కొని ఈ రోజున మృత్యుంజయులుగా బతుకుతున్నారు అందరూ కూడా నిజంగా చెప్పాలంటే. కానీ మళ్ళీ ఈ corona కరుడగట్టినట్టుగా మళ్ళీ ప్రజల మీదకి దాడి చేస్తూ వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు వైద్య నిపుణులు కూడా తేల్చి చెప్పేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా అలర్ట్గా ఉండాలి. ప్రజలందరూ కూడా వాళ్ళు శుభ్రంగా ఉంటూ ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే వాళ్ళకు జలుబు చేసినా, దగ్గు వచ్చినా, జ్వరం వచ్చినా, బాడీ పెయిన్స్ వచ్చినా, ఏ వచ్చినా తొందరగా డాక్టర్ని సంప్రదించి ఫస్ట్ చెకప్ చేయించుకొని ఏంటి ఇది అంటే వైరల్ ఫీవరా లేకపోతే corona పాజిటివ్ వచ్చిందా, అది పాజిటివ్ రాకపోతే వైరల్ ఫీవర్ అయితే అది మన దాకా చేరుకోకుండానే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, డాక్టర్ల సూచనల మేరకు కూడా అప్పుడు కూడా చాలామంది చాలా కషాయాలు తయారు చేసుకొని తాగడం జరిగింది, హెల్తీ ఫుడ్ తినడం జరిగింది. ఇప్పుడు కూడా అవే ఫాలో అవుతే మనము ఈ corona కాదు కదా, వాళ్ళ తాతలు ముత్తాతలు వచ్చినా జయించగలుగుతాం. వాస్తవంగా చెప్పాలంటే దీనికంటే ఎంత పెద్ద రోగాలు వచ్చినా ఇంకా జయించగలుగుతాం. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే కలికాలంలో కలియుగాంతం జరగబోతుంది అంటే ప్రపంచం అంతం కాబోతుంది అన్నారు, కానీ కొత్త వింతలు చూస్తారు అన్నారు చాలామంది. కానీ మనకు అదే రేంజ్లో corona వచ్చి ఒక ప్రళయము వచ్చినట్టుగా వచ్చేసి సునామీలాగా సుడిగుండంలో ముంచేసినట్టు చేసింది ప్రపంచాన్నంతా కూడా. అంత డేంజర్ జోన్లోకి తీసుకెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ డేంజర్ జోన్ రాకముందే అందరు అలర్ట్ అవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం సూచిస్తూ ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అలర్ట్ అవుతున్నాయి. అంతేకాదు వైద్య నిపుణులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, మాస్కులు ధరించాలి ప్రతి చోట కూడా అని చెప్పేసి వాళ్ళు కూడా సూచనలు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు మళ్ళీ ఈ corona మహమ్మారి మన దరికి చేరకముందే అందరు కూడా దాన్ని తరిమి కొట్టే ప్రయత్నంలోనే మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకునే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ డాక్టర్ని సంప్రదించి డాక్టర్ సలహాల మేరకు, అలాగే మనము ఎలాంటి ఫుడ్ ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటూ జాగ్రత్తలు, శానిటైజేషన్ కానీ మాస్కులు కానీ ఇలాంటివి ధరిస్తూ మనం జాగ్రత్త తీసుకొని ఆ మహమ్మారిని తిప్పికొట్టాలని మేము కోరుకుంటున్నాం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.